AP liquor scam కేసులో నిందితుల్ని సిట్ కస్టడీకి తీసుకుంది. ఈ కేసులో నిందితులుగా ఉన్న రాజ్ కేసిరెడ్డి, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి, మాజీ OSD Krishnamohan Reddy, Bharathi cement director గోవిందప్పని SIT అధికారులు విచారిస్తున్నారు. ఈ నలుగురిని 2 రోజుల కస్టడీకి ఏసీబీ కోర్టు అనుమతిచ్చింది. ఉదయం 8 నుంచి సాయంత్రం 6 గంటల వరకు న్యాయవాది సమక్షంలో విచారణ జరపాలని ఉత్తర్వుల్లో న్యాయస్థానం స్పష్టం చేసింది. లిక్కర్ కేసు నిందితులకు సంబంధించి విచారణ ప్రస్తుతం కొనసాగుతోంది. దీనిపై డీటెయిల్స్ మా ప్రతినిధి విజయచంద్రన్ అందిస్తారు. విజయచంద్రన్,
ఆంధ్రప్రదేశ్లో సంచలనంగా మారినటువంటి లిక్కర్ స్కామ్ కేసు ఏదైతే ఉందో దానికి సంబంధించి ఈరోజు నలుగురు కీలకమైనటువంటి నిందితులను సిట్టు విచారణకు తీసుకుంది. ఏసీబీ కోర్టు ఆదేశాల మేరకు వీరి నలుగురిని కూడాను విజయవాడ జైలు నుంచి సిట్ కార్యాలయానికి తీసుకొచ్చి అక్కడ విచారణ చేస్తూ ఉంది. వీరిలో ప్రధానంగా చూస్తే కనుక కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఈయన A1గా ఉంటున్నారు. వీరితో పాటు మరో ముగ్గురు ప్రధానమైన నిందితులు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, వీరి నలుగురిని టోటల్గా విచారణ చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా చూస్తే కనుక ఈ జగన్మోహన్ రెడ్డికి వీరు అత్యంత సన్నిహితులుగా ఉన్నారు. ఈ లిక్కర్ స్కామ్ కేసులో వీళ్ళే కీలక సూత్రధారులు, పాత్రధారులు అని చెప్పేసి సిట్టు భావిస్తూ ఉంది. అయితే విజయసాయి రెడ్డి వీరితో పాటు నిందితుడిగా చేర్చినప్పటికి కూడాను అతను తాను సాక్షిగా ఉండేందుకు ప్రయత్నం చేయడం జరుగుతోంది. ఈ నేపథ్యంలో విజయసాయి రెడ్డి విచారించడం వల్ల పెద్దగా లాభం లేదని భావించినటువంటి సిట్ అధికారి యంత్రాంగము వీటితో పాటు ఎంపీ మిథున్ రెడ్డిని కూడా విచారణకు గతంలో తీసుకోవడం జరిగింది. అయితే అతను అరెస్ట్ కాకోకుండా సుప్రీంకోర్టు నుంచి అయితేనేమి, హైకోర్టు నుంచి అయితేనే పలు రకాలైనటువంటి పోరాటాలు చేసి బెయిల్ తీసుకున్నాడు. ఈ నేపథ్యంలో జైల్లో ఉన్నటువంటి వీరిని కస్టడీకి తీసుకోవడం జరిగింది. వీరి నలుగురిని కూడాను ఈ రోజు, రేపు 2 రోజుల పాటు విచారణ చేస్తారు. ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు న్యాయవాది సమక్షంలో వీరి విచారణ జరుగుతుంది. పలు రకాలైనటువంటి ప్రశ్నలను వీళ్ళని వేయడంతో పాటు వీరిని ఇండివిజువల్గా క్వశ్చన్ చేయడం అయితేనేమి, గ్రూప్గా కూర్చోబెట్టి క్వశ్చన్ చేయడం అయితేనే ఇవన్నీ కూడా జరుగుతుంది. ఎక్కువగా ఇండివిజువల్గా వీళ్ళని క్వశ్చన్ చేయడానికే ప్రాధాన్యత ఉంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఒకరికి అడిగిన ప్రశ్న నుంచి మరొకరు చెప్పిన ఆన్సరు వాటికి రెండింటికి టాలీ చేయడము, రెండింటిని టాలీ కాకోకుంటే దానికి సంబంధించినటువంటి ఇద్దరు అంటే నలుగురి వద్ద దానికి సంబంధించిన క్లారిఫికేషన్ తీసుకోవడము, తమ వద్ద ఉన్నటువంటి ఆధారాలు అంటే ట్రాన్సాక్షన్ ఎవరెవరికి వెళ్ళాయి, వీటికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో మీ పాత్ర ఎంత ఉంది, మీకు సంబంధించిన వారి నుంచి ఏ విధంగా ట్రాన్స్ఫర్స్ వెళ్ళాయి, వీటన్నిటిని కూడా ట్రాన్సాక్షన్ జరిగింది, వీటన్నిటి మీద కూడాను కూలంకషంగా ప్రశ్నలు వేయనున్నారు. ఈ నేపథ్యంలో వీరి నుంచి ఎటువంటి ఆన్సర్స్ సిట్టు రాబడుతుంది అనేది మటుకు ఆసక్తికరంగా మారింది. ప్రధానంగా చూస్తే ఇవన్నీ కూడాను నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి వెళ్ళాయి అని చెప్పేసి సిట్టు భావిస్తూ ఉంది. మొదటి నుంచి కూడాను తెలుగుదేశం అంటే నడిపిస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం కూడా అదే భావిస్తూ ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఈరోజు జరిగేటువంటి ఈ కీలకమైనటువంటి ఈ కస్టడీ విచారణ ఏదైతే ఉందో అది చాలా ఇంట్రెస్టింగ్గా మారిందని చెప్పొచ్చు.
ప్రస్తుతం వారిని ఎటువంటి అంశాలకు సంబంధించి ప్రశ్నలు సంధిస్తున్నట్టు తెలుస్తోంది.
ప్రధానంగా లిక్కర్ స్కామ్కు సంబంధించి ఎస్పీవై డిస్టిలరీకి అయితేనేమి, ఇతర అంటే బంగారు కొనుగోలు అయితేనేమి, సినిమాల్లో పెట్టుబడులు అయితేనేమి, రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు అయితేనేమి, అంతేకాకుండా పలువురి సంస్థల కంటే సూట్ కేసు సంస్థలకు ఏ విధంగా ట్రాన్సాక్షన్స్ వెళ్ళాయి, ఇవన్నీ కూడాను అటు తిరిగి ఇటు తిరిగి హవాలా రూపంలో ఎవరి దగ్గరికి వెళ్ళాయి, వీటన్నికి సంబంధించినటువంటి టాప్ టు బాటమ్ కూలంకషంగా ప్రతి అంశాన్ని కూడాను వీరి నుంచి ప్రశ్నలు వేసి రాబట్టే అవకాశం ఉంది. ఒక్కొక్కరికి దాదాపు 100కు పైగా ప్రశ్నలు వేసే అవకాశాలు కూడా ఈ 2 రోజుల్లో ఉన్నాయని చెప్పొచ్చు. కాబట్టి ఈ వారు వేసేటువంటి ప్రశ్నలన్నీ కూడాను ముందుగా ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. గతంలో విచారించినటువంటి వారు చెప్పినటువంటి ఏదైతే విచారణలో చెప్పినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఈ సందర్భంగా వీరి ముందుకు తీసుకొచ్చే అవకాశం అయితే స్పష్టంగా ఉంది.
Okay, thank you Vijayachandran.